T twenty ప్రపంచ కప్ ముగిసింది. ఎన్నో ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణకు తెరదించుతూ భారత జట్టు మరోసారి టీ ట్వంటీ ప్రపంచ కప్ను ముద్దాడింది. ఇక ఇప్పుడు జింబాబ్వే పర్యటనకు సిద్ధమవుతుంది టీమిండియా. జింబాబ్వేతో ఐదు టీ ట్వంటీ మ్యాచ్ల సిరీస్ కు పదిహేను మందితో కూడిన భారత జట్టును ఇప్పటికే బీసీసీఐ ప్రకటించింది. అయితే ఇప్పుడు జట్టులో స్వల్ప మార్పులు చేశారు. మొదటి రెండు టీ ట్వంటీల మ్యాచ్ల కోసం జింబాబ్వే వెళ్లేందుకు సాయి సుదర్శన్, జితేష్ శర్మ, హర్షిత్ రాణాలను బీసీసీఐ సెలక్షన్ కమిటీ ఎంపిక చేసింది. సంజు శాంసన్, శివమ్ దూబే, యశస్వి జైస్వాల్ స్థానాల్లో ఈ ముగ్గురిని ఎంపిక చేశారు. శనివారం టీ ట్వంటీ ప్రపంచ కప్ను గెలుచుకున్న భారత జట్టులో శాంసన్, దూబే, జైస్వాల్ ఉన్నారు. హరికేన్ కారణంగా వీరు ఇంకా బార్బడోస్ లోనే ఉన్నారు. వీరు ఇండియా చేరుకోవడం ఆలస్యం అవుతుంది. అయితే శనివారం నుంచి సిరీస్ ప్రారంభం కానుంది. దీంతో వీరు ఇండియాకు వచ్చి ఆ తర్వాత జింబాబ్వేకి వెళ్లే సమయం ఆలస్యం అవుతుంది. ఈ కారణంగానే వీరి స్థానాల్లో తొలి రెండు టీ ట్వంటీలకు సాయి సుదర్శన్, జితేష్ శర్మ అలాగే హర్షిత్ రాణాలను ఎంపిక చేసింది బీసీసీఐ సెలక్షన్ కమిటీ. టీమిండియా తరపున సాయి సుదర్శన్, జితేష్ శర్మ అరంగేట్రం చేసిన సంగతి తెలిసిందే. సుదర్శన్ వన్డేల్లో, జితేష్ టీ ట్వంటీల ద్వారా అరంగేట్రం చేశారు. ఇక హర్షిత్ రాణా మాత్రం తొలిసారి టీమిండియా నుంచి పిలుపు అందుకున్నాడు. ఇక జూలై ఆరు నుండి పద్నాలుగు వరకు జింబాబ్వేతో ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ జరగనుంది. ఎనిమిదేళ్ల తర్వాత భారత జట్టు జింబాబ్వేలో పర్యటిస్తుంది. చివరిసారి ఇరు జట్ల మధ్య రెండు వేల పదహారులో రెండు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ జరగ్గా భారత్ రెండు సున్నాతో గెలిచింది.